హాయ్ అండి. నిన్న కొంతమంది ఫ్యామిలీస్ వచ్చారు కదా, అందులో కొంచెం ఇంట్రెస్ట్ అయినటువంటి ఫ్యామిలీ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటిదంటే ప్రత్యేకంగా మన ఇమానియల్ కోసము డానియల్, ఇమానియల్ బ్రదరు, తర్వాత కో ఆర్టిస్ట్ అయినటువంటి Avinash ఇద్దరు ఆ స్టేజ్ మీదకి రావడం జరిగింది. అంటే ఇమానియల్కి కో ఆర్టిస్ట్గా Avinash ఇద్దరు కలిసి చేసిరు జబర్దస్త్ షోలో, వాళ్ళిద్దరు కలిసి చేసిరు. తర్వాత అతను కూడా సీజన్ 8లో వచ్చిండు, సీజన్ 4లో వచ్చిండు. అతనికి ఫ్రెండ్ కాబట్టి స్టేజ్ మీదకి ఒక సెలబ్రిటీ హోదాలో రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతన్ని ఆర్డర్ వైజ్గా పెట్టడం జరిగింది. ఆర్డర్ వైజ్ పెట్టేసినప్పుడు తనుజతో సెకండ్ పొజిషన్లో పెట్టిండు. తనుజతో నువ్వు ఫైట్ చేయి అనేట్టుగా ఇంటి ఇచ్చేసిండు. నువ్వు ఎవరితో ఫైట్ చేస్తే ఈ సీక్వెన్స్ కరెక్ట్గా ఆర్డర్లో లేదు, నువ్వు కరెక్ట్గా ఇదే సీక్వెన్స్ అనుకోకు, నువ్వు ఫైట్ చేస్తే ఖచ్చితంగా అదే సీక్వెన్స్లో ఉంటావు అని చెప్పేసినట్టుగా ఇంటిచ్చిండు. తనుజతోనే ఫైట్ చేయి అని డైరెక్ట్ ఇంటిచ్చేసిండు. నెక్స్ట్ ఒక బాక్స్లో కొన్ని ట్యాగ్లు ఇవ్వడానికి చేయి పెట్టేసి బాక్స్ నుంచి తీసినప్పుడు మహానటి అని బిరుదు వస్తే మహానటి అనేది తనుజకి ఇచ్చిండు. ఓకే అనుకుందాం, మహానటి అనుకుందాం. నెక్స్ట్ కట్టప్ప కూడా తనుజకి ఇచ్చిండు. కట్టప్ప తనుజ ఎట్లయితుంది? కట్టప్ప ఎవరిని పొడిచింది? ఇప్పుడు పొడిచింది ఎవరో చెప్తా వినండి. Emmanuel Kattappa, Emmanuel safe gamer, Emmanuel safe cunning nature, Emmanuel selfish, Emmanuel ఇంకా ఏమంటారు, ఇలాంటి బిరుదులన్నీ ఏ సీజన్లో రాలే, ఏ సీజన్లో కూడా రాలే. అలాంటి బిరుదులన్నీ ఎవరికి వచ్చినాయి? ఇమానియల్కి వచ్చినాయి. ఇమానియల్ ఏది safe gamer, selfish, cunning nature, తర్వాత ఇంకోటి ఏంది కట్టప్ప, ఇలాంటి బిరుదులతోని ఇమానియల్ హౌస్లో ఉన్నాడు. కామెడీ చేస్తలేడా అంటే కామెడీ చేస్తున్నాడు, కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయి అతనిలో. మరి మంచి కోణాల్లోవా అంటే మంచి కోణం అనేది అమ్మ సహాయం చేసింది. అమ్మకు అమ్మ ఉంది కదా, ఇమానియల్కు తన సంజన గారు అమ్మగా ఉన్నది కదా, ఆ అమ్మకు తరపున ఎప్పుడు స్టాండ్ తీసుకొని నిలబడలే, ఒక స్టాండ్ తీసుకునే గుణం లేదు. తర్వాత నామినేషన్లో కరెక్ట్ పాయింట్లు పెట్టేది లేదు. నామినేషన్ అంటే భయము, నామినేషన్స్లోకి రావాలంటే ఏడుపు, ఏదో ఒక నేను ఇమ్యూనిటీ కావాలి, ఇమ్యూనిటీ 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 తహా తహా అలా ఆడుతుంటాడు. ఇలాంటి వ్యక్తిలో విన్నర్ క్వాలిటీస్ ఎక్కడున్నాయి? కమెడియన్ విన్నర్ కావాలరా, కమెడియన్ కామెడీ చేయడమే కాదురా, విన్నర్ అవ్వాలి, విన్నర్ అయ్యి కప్పు తీసుకొని రావాలి. లాస్ట్ సీజన్లో నేను రోహిణి అనుకున్నాము, నువ్వు కప్పు తీసుకొని రావాలి అని అన్నాడు. కప్పు తీసుకొని రావాలంటే ఎన్ని క్వాలిటీస్లలో అన్ని మైనస్లే కనపడుతున్నాయి. ఆయనలో విన్నింగ్ క్వాలిటీస్ ఎక్కడ ఉంది? విన్నింగ్ క్వాలిటీస్ అంటే గేమ్ ఆడితే అయిపోతుందా? గేమ్ ఆడకుండా అభిజిత్ విన్నర్ కాలేదా? గేమ్లు ఆడగా మా అభిజిత్లో ఏం చూసి విన్నర్ చేసిర్రు? ఒకటి గేమ్ ఆడితేనే కాదు, ఒక గేమ్ ఆడి తోపులాగా మన గేమ్ ఆడితే విన్నర్ అవ్వరు. గేమ్ ఆడితే ప్రతి ఇప్పుడు ఏది సీజన్ 6లో రేవంత్ అయితే రేవంత్ ఫుల్ గేమ్లు ఆడతాడు. అసలు రేవంత్ గేమ్కు అడ్డు లేదు, అట్లా ఆడతాడు. రేవంత్ విన్నర్ అయిందా అప్పుడు? ఆయన ఎవరు శ్రీహాను బాక్స్ తీసుకుంటే, మనీ బాక్స్ తీసుకుంటే రేవంత్ విన్నర్ని చేశారు అక్కడ. అంటే గేమ్ ఒకటే కాదు విన్ అవ్వడానికి, మంచి క్వాలిటీస్లో ఉండాలి. క్వాలిటీస్ అన్నిటి కూడా లేవు. నామినేషన్ చేస్తే మంచి సేఫ్ నామినేషన్లు చేస్తుంటాడు. ఇలాంటి కంటెస్టెంట్స్ ఎవరు లేరు సేఫ్ నామినేషన్ చేసే కంటెస్టెంట్స్. ఇమానియల్ ఒకడు ఉన్నాడు, ఈయనే విన్ ఏది.